ఏ మందులు పడితే ఏ మందులు ఏం కొట్టడం లేదు. దాదాపు ఎంత ఉంటానో పొలం మొత్తం వ్యవసాయం ఎంత చేస్తారు?
70 ఎకరాలు చేస్తాం.
70 ఎకరాలు వ్యవసాయం మొత్తం. ఎవరైనా చూసుకోవచ్చు. వెంకటరాముడు, సొంత ఊరు హాలరువి, మండలం మీద వస్తుంది మీది?
ఆలారు, నందవరం మండలం.
నందవరం మండలం. మొత్తం పత్తి ఎంత వేస్తారు బయలు పొలం?
పత్తి 50 ఎకరాలు.
పత్తి ఒకటి 50 ఎకరాలు వేస్తాడు. లాస్ట్
భూకంపం వచ్చినాక చెట్టు బాగా లావు వచ్చింది కాడ. భూకంపం వచ్చింది.
ఏదైనా మనం పైన మందు కొడితే అది మామూలు మహా అంటే వారం 10 రోజులు ఉంటాం మనకు. కాకపోతే భూ కమాండర్ మనం ఫర్టిలైజర్తో పాటు కలిపి వాడిచినాం కాబట్టి ఈ కాడ ఏదైతే ఈ కనుపులు ఉన్నాయో ఈ కనుపులు అనేవి అవడానికి రావడం జరుగుతుంది. ఏదైతే ఇది మొగ్గ సెట్టు కానీ కనుపులు ఉన్నాయి కదా, ఇప్పుడు ప్రతి ఒక్క దానికి ఇక్కడ ఇట్లా ఏర్పడిపోతుంది. ఇక్కడ ఉంది కదా 1 2 3 4 5 6 7 8 9 10 కేవలం సింగిల్ కొమ్మ. ఒక సింగిల్ కొమ్మకి ఈ సైడ్ మొగ్గ కనుపులు అనేవి ఎక్కువ భూకమంట వాడడంలో ఖచ్చితంగా పుడతాయి. ప్లస్ పుట్టిన తర్వాత 10 మొగ్గ కనుపులో కూడా ఏ ఒక్క మొగ్గ కనుపు కూడా రాలేదు. మీరు డిఫరెంట్ చూసుకోవచ్చు, ఎక్కడైనా రాలినట్లు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, ఇక్కడ వరకు అట్లనే ఉండొచ్చు. ఇక్కడ నుంచి మొక్క మొదల నుంచి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ఈ 12 మొగ్గ కనుపులు కూడా ఎక్కడ కూడా ఒకటి కూడా రాలేదు.
10
డిఫరెంట్ ఏంటంటే that is భూ కమాండర్. భూ కమాండర్ వాడిన తర్వాత మన లాస్ట్ ఒక ఏడో రోజు ఈ రోజు మనం ఏదైతే షెడ్యూల్ ప్రకారంగా మన కూపర్ అనేది మూడో రౌండ్ ప్రిఫర్ చేస్తున్నాం. ఒకటి వాడినామన్నా Lancer gold దోమకి.
Cooper Lancer gold
అది కూపర్ వచ్చేసి మామూలుగా మనం కూపర్ ఎందుకు ప్రిఫర్ చేస్తున్నామంటే తెల్లదోమ, పచ్చదోమ, ఎర్ర నల్లికి ప్రిఫర్ చేస్తున్నాము. స్ట్రైకర్ వాడిన తర్వాత మన స్ట్రైకర్ కొట్టిన తర్వాత 20 రోజుల వరకు ఎటువంటి మందు అయితే కొట్టలేదు. 20 రోజుల తర్వాత కూడా మళ్ళీ మనము కూపర్ అనేది ప్రిఫర్ చేస్తున్నాం. ఈ కూపర్ అనేది తెల్లదోమకి, పచ్చదోమకి, నల్లికి ప్రిఫర్ చేస్తున్నాము. వాటితో పాటు ఏదైతే కనుపులు ఉన్నాయో మనకి మొగ్గ కనుపులు, ఇప్పుడు ఇక్కడ నుంచి మన స్ట్రైకర్ భూ కమాండర్ రిజల్ట్ పనితనం చూసినాము.
దగ్గర దగ్గర
ఇక్కడ నుంచి అంటే మొత్తం ఇక్కడ నుంచి ఈ ఏరియాలో మనం కూపర్ పనితనం చూస్తున్నాం. ఈ కూపర్ పనితనంలో డిఫరెంట్ కూడా చూడండి. కనుపులు ఒకదానికి వచ్చేసి 1 2 3 4 5 6 7 8 9 డిఫరెంట్. ఇక్కడ కనుపు పుడితే ఒక సైడ్ కొమ్మ మనది ఇక్కడ వస్తే పక్కన డబల్, ఎక్కడైనా double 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 double, ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క కొమ్మకి డబల్ డబుల్గా రావడం జరుగుతుంది.
పక్కన పక్కన డబల్ double double.
ఈ Cooper పనితనం కూడా కూపర్ స్ప్రే చేసిన తర్వాత ఇక్కడ నుంచి కూడా మీరు పైన కూడా చూసుకోవచ్చు.
Cooper స్ప్రే చేసినాం సార్,
కూపర్కి ప్రతి ఒక్క దాని కూడా మన మొగ్గ కనుపులు డబుల్ పుడుతుంది.
డబల్ వస్తుంది.
ఎందుకంటే ఈ కూపర్ అనేది
మొగ్గ రాలిపోయినా పక్కన వచ్చేస్తుంది సార్. ఇది మొగ్గ రాలిపోయినా కూడా ఇది కూపర్ కొట్టితే మొగ్గ రాలిపోయినా కూడా పక్కన ఇంకోటి వచ్చేస్తుంది, ఖచ్చితంగా వచ్చేస్తుంది.
ఖచ్చితంగా వచ్చేస్తుంది. పుట్టిన చోటల్లో డబుల్ డబుల్ మొగ్గ కనుపులు పుట్టడం జరుగుతుంది. ఈ కూపర్ పనితనం ఏంటంటే మొగ్గ కనుపులు ఎక్కువ రావడం జరుగుతుంది. ప్లస్ పూత కాపు ఏదైతే వస్తున్నాయో మనకు, ఏదైతే మొగ్గ పుడుతుందో, ఏదైతే పూత అనేది మనకు పుడుతుందో ఆ పూత అనేది 100% గా సెట్ కావడానికి, అంటే రాలిపోనివ్వకుండా ఏదైతే మన మొక్కలో ఒకసారి ఎంటర్ అయిన తర్వాత కిందకి భూమి మీద పడే అవకాశం అయితే ఉండదు కూపర్ వాడిన తర్వాత.
చూడొచ్చండి, ఇక్కడ కూడా డబుల్ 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 జంట.
చూడొచ్చు
ఇదంతా కూపర్ కొట్టిన దగ్గర నుంచే.
మొత్తం కూపర్ సార్.
ఇదంతా సైడ్ బ్రాంచెస్ మొత్తం పైన వల్ల కూపర్ వేసడం అనేది.